కలబంద నిజంగా మంచిదా? కలబంద వాడటం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి? ఇతర దేశాలలో ఇది ఎందుకు ప్రాచుర్యం పొందింది? అవును, కలబంద అంటే ఎలోవేరా చాలా మంచి ఉపయోగాలను కలిగి ఉంది. దీనిని చర్మ సంరక్షణ, జుట్టు సంరక్షణ మరియు ఆరోగ్య ప్రయోజనాల కోసం ఉపయోగిస్తారు. కలబంద ఉపయోగాల వల్ల కలిగే ప్రయోజనాలు, బెనిఫిట్స్ ఆఫ్ ఎలోవెరా. ముందుగా చర్మ సంరక్షణ అంటే చర్మం మంట, ఎండకు కందిపోవటం వంటి సమస్యలను తగ్గిస్తుంది. ముఖంపై మొటిమలు రాకుండా కాపాడుతుంది. చర్మం మాయిశ్చరైజింగ్గా ఉంచి తేమగా ఉంచుతుంది. యాంటీఆక్సిడెంట్లు మరియు విటమిన్ ఇ ఉండటం వల్ల ముసలితనపు ఛాయలను అంటే వృద్ధాప్య లక్షణాలను తగ్గిస్తుంది. గాయాలను మాన్పడంలో సహాయపడుతుంది. రెండవది జుట్టు సంరక్షణ అంటే జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది, చుండ్రు సమస్య నుండి ఉపశమనం కలిగిస్తుంది, జుట్టుకు పోషణ అందించి జుట్టు పెరుగుదలను మెరుగుపరుస్తుంది. చివరిగా ఆరోగ్య ప్రయోజనాలు అంటే తాగడం ద్వారా జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతుంది మరియు ప్రేగులను శుభ్రపరుస్తుంది. మలబద్ధకం వంటి సమస్యల నుండి ఉపశమనం ఇస్తుంది. శరీరంలోని విషపదార్థాలను డీటాక్సిఫై తొలగించడానికి సహాయపడుతుంది. శరీర రోగ నిరోధక శక్తిని, ఇమ్యూనిటీని పెంచుతుంది. రక్తంలో చక్కెర స్థాయిలను సమతుల్యం చేయడంలో సహాయపడుతుంది. బరువు తగ్గడానికి సహాయపడుతుంది. ఇతర దేశాలలో కలబంద ఎందుకు ప్రసిద్ధి చెందింది? ఔషధ గుణాలు. కలబందలో పురాతన కాలం నుండి ఉన్న ఔషధ గుణాల కారణంగా దీనిని ఆయుర్వేదం, సాంప్రదాయ వైద్యంలో విస్తృతంగా ఉపయోగిస్తున్నారు. ఈ ప్రయోజనాలను ప్రపంచవ్యాప్తంగా గుర్తించడం జరిగింది. తేలికగా లభించడం. ఈ మొక్క ఇసుక మరియు పొడి ప్రాంతాలలో సులభంగా పెరుగుతుంది. దీనిని పెంచడం సులభం, అందుకే దీనిని అనేక దేశాలలో పండిస్తారు, ఉపయోగిస్తారు. మీలో ఎంతమంది అలోవెరా వాడుతున్నారు? అలోవెరా వాడిన తర్వాత కనిపించే మార్పులు ఏమిటి? కమెంట్ చేయండి. గమనిక: కలబందను తీసుకునే ముందు ముఖ్యంగా మీకు ఎలర్జీలు లేదా అనారోగ్య సమస్యలు ఉన్నట్లయితే ఆరోగ్య నిపుణులను సంప్రదించడం మంచిది. మీరు అందరూ నా వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదు. దయచేసి Mangoes AI Telugu subscribe చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి. మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.